మన పూర్వ పాపములే జాతకంలో గ్రహస్థితి రూపంలో ఏర్పడి కర్మఫలం అనుభవింపజేస్తాయి. మన పాపకర్మే శారీరక మానసిక రోగాలు కష్టాల రూపంలో వచ్చి మనల్ని బాధిస్తుంది. పుణ్యకర్మ సుఖాల రూపంలో వచ్చి సంతోషాన్ని ఇస్తుంది. పాపానికి పుణ్యానికి కారణం మనస్సే. మన పూర్వ పుణ్యఫలమే సమయానుకూలంగా మనల్ని రక్షించడానికి పెద్దల గురువుల సలహాల రూపంలో ముందుగానే హెచ్చరిస్తుంది. దాన్ని గమనించుకొని తదనుగుణంగా ప్రవర్తించిన వాడు, మంత్ర జప అనుష్ఠానాలు పరిహారాలు పాటించిన వాడు మాత్రమే భగవంతునిచే రక్షించబడతాడు, సమస్యల తీవ్రతను తగ్గించుకుంటాడు. మరి మన పూర్వకర్మల ఫలాన్ని అనుభవించాలా, తప్పించుకునే మార్గం ఉందా లేదా అనే విషయాన్ని శ్రీ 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 పరిపూర్ణానంద స్వామీజీ వారి ప్రియ శిష్యులైన శ్రీ చంద్రశేఖర్ గురూజీ గారి ద్వారా తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః.
ప్రారబ్ధం అనేటువంటి దాన్ని ఎవ్వరూ తప్పించుకోలేరు. మరైతే ఈ సత్సంగాలు, ఈ భగవన్నామాలు, ఈ వ్రతాలు, ఈ పూజలు ఇవన్నీ ఎందుకండి అంటే మీకు ఒక ఉదాహరణ ఏంటో తెలుసా అండి? తలబాధ వస్తుంది, తట్టుకోలేకపోతున్నారు. ఏం చేస్తారు? అమృతాంజన్ మీ చేతి దగ్గర ఎక్కడుందా వెతుక్కుంటారు. అమృతాంజన్ రాసుకున్నారనుకోండి, ఇప్పుడు అప్పటికి తలబాధ రాదు తప్ప అమృతాంజన్ రాసినంత మాత్రం చేత జీవితాంతంలో ఇంకెప్పుడు తలబాధ రాకుండా ఉంటుందా? It's gone అని వాళ్ళు చెప్పినట్టు మొత్తం పోతుందా? పోదు. ఉపశమనం. ఉపశమనం లేకపోతే ఏమవుతుందో తెలుసా? భరించలేని బరువు అయిపోతుంది. ఇప్పుడు ఉపశమనం కావాలన్న ఇది మనస్సులో మీకు రావాలంటే ఎవరి అనుగ్రహం ఉండాలండి? అమ్మవారి అనుగ్రహం ఉండాలి. అమ్మవారి దయ మీ అందు ఉంటేనే అమ్మవారి వైపుకి మీకు తిరగాలన్న బుద్ధి పుడుతుంది. మీకు అర్థమవుతుందా? అందుకే సత్సంగానికి రాలేదే, సత్సంగానికి రాలేదే అని పదిసార్లు అడక్కండి. సత్సంగానికి రావాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి, అమ్మ దయ మీ మీద ఉండి తీరాలి కదా. మీకు అర్థమవుతుందా? అందుకని ఆ దయ మీ మీద ఉంటేనే ఆవిడ సన్నిధానానికి రాగలుగుతారు. అది మీరే కాదండి, నేనైనా ఎంత గొప్పవాడైనా అమ్మ సన్నిధానంలో నిలబడే శక్తి మనకు ఉండాలంటే మన ఇంద్రియాలన్నీ పనిచేయాలా, మన శరీరం పటుత్వంలో ఉండాలా, మనం శౌచం పాటించాలా, మనకి స్నానం వస్త్రం ఇవన్నీ ఉండాలా. ఇప్పుడు ఇన్ని ఉంటే తప్ప మనం అమ్మవారి సన్నిధానంలో నిలబడలేము. ఇప్పుడు ఇన్ని కల్పించింది ఎవరు మనకు ఆ శక్తిని? మనలో కదలికలన్నింటికీ కారణం ఎవరో తెలుసా? ఆ జగన్మాతయే. ఆ జగన్మాత యొక్క శక్తి మన అందరికీ కూడా సర్వకాలాల యందు నిలబడాలంటే ఈ భూప్రపంచంలో ఉన్న ఏకైక మార్గం ఏంటి తెలుసా? సత్సంగం ఒక్కటే. సత్పురుష సాంగత్యం విడిచిపెడితే నువ్వు సమస్తాన్ని విడిచిపెట్టేసుకున్నట్టే. అందుకే నేను అస్తమాను చెప్తుంటాను, ఎప్పుడూ కూడా ఎందులోనైనా పోటీ పడండి తప్ప సత్సంగంలో వేరు చేయడంలో, సత్సంగంలో రెండు దా వాటి కింద చేయడంలో మాత్రం ఎప్పుడు పోటీ పడకూడదు. ఎందుకంటే భగవన్నామం అనేటువంటిది అందరితో కలిసి ఒక చోటే జరగాలి, ఎప్పుడు కూడా దేదీప్యంగా జరగాలి. అమ్మ గ్రామదేవత కదండి, ఆ తల్లి సన్నిధానం కదా ఇదంతా. ఇప్పుడు ఇక్కడ చేస్తే గ్రామం అంతా ఏమవుతుంది? పచ్చగా ఉంటుంది. అది ఇక్కడ ఎవరో ఒకళ్ళ కీర్తి కోసం కాదండి ఇక్కడ జరిగేది ఏదైనా. ఇవాళ ఆయన్ని సత్కారం చేయడానికో ఆయన ఉపన్యాసం వినడానికో కాదు. ఇక్కడ ఏం జరుగుతున్నా గ్రామం అందరికీ అది శ్రీ శ్రీరామ రక్ష. మీకు అర్థమవుతుందా? అందుకే ఇక్కడికి వచ్చి కూర్చున్న సన్నిధానంలో మనం కూర్చుని సత్సంగం చేస్తే నన్ను చాలా మంది వచ్చి ఒక ఒక నా ఒక ఈ ఆరు ఎనిమిది ఏళ్లలో ఎన్ని దేవాలయాల మంది నా దగ్గరకు వచ్చి మా దేవాలయంలో మీరు సత్సంగం చేస్తారా, సత్సంగం పెడతారని అడిగితే నేను ఏం చెప్పేవాడిని తెలుసా అండి? నిజంగా చెప్తున్నాను, నాకంత విసురుబాటు లేదు. కానీ ఒకవేళ నేను ఒక అంత పట్టుపట్టి పడితే ఒక వంద మందినో రెండు వందల మందినో పోగు జరిగలిగిన వాక్శక్తి ఆ తల్లి ఇచ్చింది. నేను ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నా తెలుసా అండి? నాకు ఆ సంస్కృతి, సంస్కారము, భారతీయ తత్వము నా గురువు యొక్క కటాక్షం వల్ల వచ్చాయి. అందుకని నేను ఎవ్వరికి ఎప్పుడు పోటీగా కానీ, లేకపోతే ఇంకో రకంగా కానీ, ఇంకో ఆలోచన కానీ నేను ఎవ్వరికి చేయనండి అసలు. ఎందుకో తెలుసా? నిజమైన తత్వం తెలిసిన వాడు ఎప్పుడు వేరుగా ఉందామని ఆలోచించడు. నిజమైన జ్ఞాని ఎప్పుడు సమాజాన్ని విడిచిపెట్టి నేను ఎక్కడనే ఉండాలని ఆలోచించడు. అందరిలోని ఎవరిని చూస్తాడు? జగన్మాతని చూస్తాడు. వాళ్ళకి శత్రువులు, మిత్రువులు, వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు కారు, వీళ్ళకి పేరు వస్తుంది, నాకు తగ్గిపోతుందన్న భావన నిజమైన జ్ఞానంలో మసిలే వాళ్ళకు ఉండదు. ఎందుకో తెలుసా? అది గురుకటాక్షం వల్ల వచ్చేసింది. మీకు అర్థమవుతుందా? మనం జ్ఞానులం అయినా అవ్వకపోయినా మన గురువు యొక్క జ్ఞానం మనకు ఆ అనుగ్రహం చేత మనకు వచ్చేస్తుంది. ఆ వచ్చినప్పుడు వేరు భావన ఉండదు. ఏమనిపిస్తుంది తెలుసా? నాకు నాలుగేళ్ళు క్రితం ఒకసారి రామారెడ్డి గారు అడిగినా, మళ్ళీ అడిగినా, నేను రామారెడ్డి గారితో ఏం చెప్పానో తెలుసా? నేను ఎప్పటికైనా మళ్ళీ వచ్చి నాకు విసులుబాటు ఉన్నప్పుడు నేను అక్కడే ప్రసంగం చేస్తాను, నాకు అదే సంతోషం అని చెప్పాను. అడగండి ఆయన ఎదురుగుండా. ఆయన ఎప్పుడో అడిగారు. అడిగితే నేను అప్పుడే చెప్పాను, ఎప్పటికొచ్చినా నేను అక్కడికి వచ్చే ప్రసంగం. పుట్టిన ఊరు, పుట్టిన చోటు జన్మస్థలము. ఆ జన్మస్థలంలో ఎక్కడ ఆడుకున్నాడైనా అంటే ఈ తల్లి సన్నిధానంలోనే, ఈ తల్లి యొక్క నామంతోటే, ఈ తల్లి ప్రసాదం తినే, ఈ తల్లి అనుగ్రహంతోనే, ఈ సత్సంగంలోకి రావడం వల్లనే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ సత్సంగంలోకి రావడం వల్లనే నేను ఇంత కీర్తి పొందాను. ఇదంతా ఎక్కడిదో తెలుసా? ఆ విజయ తల్లి, ఆ వీరుళ్ళమ్మ తల్లి, ఆ వీరులను కన్న తల్లి ఇచ్చినటువంటి కటాక్షం తప్ప నాదేమీ లేదని వినయపూర్వకంగా ఆ తల్లి పాదాలకి సాష్టాంగ నమస్కారం చేస్తూ నేను ఎందుకు ఈ విషయాల్ని ప్రస్తావన చేస్తున్నానంటే, ఇది కాదని మాత్రం ఎవ్వరూ అనుకోవద్దు. ఇక్కడికి నేను రానన్న మాట కూడా ఎవరు అనకూడదండి. ఎందుకో తెలుసా? ఇది ఒకరి సొత్తు కాదు, ఇది అందరిది. అందుకని ఎప్పుడు అందరం ఒకటై మనందరం అమ్మవారి యొక్క బిడ్డలుగా మనం కూర్చుంటున్నటువంటి స్థానాలు కింద మీద ఏ పక్క ఆ పక్క అవ్వచ్చు, కానీ అమ్మ చూపు మాత్రం అందరి మీద ఒక్కలాగే ఉంటుంది. అమ్మ కరుణ అందరికీ ఒక్కటే. ప్రారబ్ధం తప్పించాలన్నా, ఆ ప్రారబ్ధాన్ని పూర్తి చేసి మళ్ళీ ఇంకో జన్మ ఇవ్వాలన్నా అమ్మ కటాక్షం ఉంటే తప్ప ఇంకోటి అన్యమైనటువంటి వారిని నువ్వు ఎవరిని పట్టుకున్నా అది ఏది జరగదు. కాబట్టి కష్టం వచ్చిందని ఒక రోజున ఒక మాట, కష్టం తీరిపోయింది వాడు సుఖంగా ఉన్నానండి అని నా అంతటి నేను ఎదిగానన్న మాట మీరు ఎప్పుడూ మాట్లాడకండి. ఎప్పుడైనా సరే అదే వినయం, అదే మాట. ఎక్కడికి వెళుతున్నా సరే మాటలోని మనిషి మార్పు రాకూడదు, మనిషి మసిలేటువంటి ప్రవర్తనలోని మార్పు రాకూడదు. మీకు ఎప్పుడైనా ఎదుగుదల దేన్ని బట్టి ఉంటుందో తెలుసా అండి? మీ వినయాన్ని బట్టే. మీకు ఎక్కడికి వెళుతున్నా సరే మీరు ఎంత వినయంగా నమస్కారం చేయగలిగితే, ఎంత మీరు గతాన్ని ఎప్పుడూ అవగతం చేసుకోగలిగితే, మీకు ఒక్క మాట చెప్తాను, అసలు నా జీవితంలో పరమపుణ్యమైన కార్యక్రమాలన్నీ కూడా నా సత్సంగ సభ్యుల చేతుల మీద కానే జరిగాయి. అది ప్రారబ్ధం కొద్దీ నిలబడ్డాయో వెళ్ళిపోయాను నా పూర్వజన్మ సుకృతం బట్టి ఉంటుంది తప్ప, వాళ్ళు మాత్రం ఎప్పుడు నాకు మంచే చేశారు, నా మంచే కోరారు తప్ప నాకెవ్వరూ శత్రువులు మాత్రం లేరు. నేను ఇదే చెప్పుకుంటాను ఎక్కడికి వెళ్ళినా. ఎందుకో తెలుసా? ప్రారబ్ధం అండి. మనకి ఏం జరిగినా అది మన ప్రారబ్ధం తప్ప మనం ఎదుటి వాళ్ళ మీద పెట్టేసి వాళ్ళు ఎలా చేశారు, వీళ్ళు ఎలా చేశారు, అందుకని నేను ఇలా అయ్యానని అన్నాడంటే మీరు అజ్ఞానంలో ఉన్నారని గుర్తు. అజ్ఞాని ఇప్పుడు ఏం చేస్తుంటాడు తెలుసా? తన తప్పు తాను ఒప్పుకోడు, ఎదుటి వాళ్ళ మీద పెట్టి ఏదో ఒక నింద వాళ్ళ మీద వేసి తృప్తి పడుతుంటాడు. కానీ తన తప్పు తాను ఎప్పుడు తెలుసుకోగలుగుతాడంటే జ్ఞానం వస్తేనే ఆ తప్పు నేను ఒప్పుకోగలను. ఆ జ్ఞానం కోసమే సత్సంగాలన్నీ. మీకు అర్థమవుతున్నాయా? సత్సంగం అంటే కేవలం ఏదో భజన చేసి వెళ్ళిపోవడమో లేకపోతే ఇంకోటి ఏదో పాట పాడి వెళ్ళిపోవడమో కాదు. మనం వల్ల జరుగుతున్న తప్పేంటో మనం ఒకసారి విజువలైజ్ చేసుకుని మనలో మార్పు తెచ్చుకోగలిగితే నువ్వు సత్సంగీకుడు అయిపోయి పాస్ అయిపోయినట్టే. మీకు అర్థమవుతుందా? అందుకని అలాంటి మార్పు మనందరిలో రావాలి. మీలో రావాలంటలేదు, మనందరిలోని రావాలి. అలాంటి మార్పు వచ్చిన రోజున మనం ఎక్కడికి వెళ్ళినా సరే సత్సంగ సభ్యులమని నిలబడగలిగిన శక్తి, అనుగ్రహాన్ని ఆ తల్లి ప్రసాదిస్తుందని మరొక్కసారి మీకు తెలియజేస్తూ, నా మాటల్లోని అర్థాన్ని మీరు అందరూ సరిగ్గా గమనించి వినయపూర్వకంగా ఐశ్వర్యం కలగనివ్వండి, అంతా అమ్మదయ్య. మీకు లేమి కలగనివ్వండి, అంతా అమ్మవారిదే. ఎందుకని? పెట్టినా ఆవిడే, తిట్టినా ఆవిడే, కొట్టినా ఆవిడే, అనుగ్రహించినా ఆవిడే, ఆపదని గట్టెక్కించినా ఆవిడే, ఆపదలోంచి మళ్ళీ ఇంకో జన్మని మనకి ఇచ్చినా ఆవిడే. ఆవిడ తప్ప నీకు అన్యమైనటువంటి వాళ్ళు ఎవ్వరు ఏమిచ్చినా అది నిలబడదు, అది తుదిదాకా ఉండదు. ఆరోగ్యాన్ని ఇచ్చినా ఆవిడే ఇవ్వాలి. దేనికోసం? అందుకే పాటలోనే చెప్పాను, ఆరోగ్యాన్ని ఇప్పించే అమ్మా దుర్గమ్మ. దేనికోసం? టీవీ చూడడం కోసమే, లేకపోతే ఫోన్తో ఆడుకోవడం కోసమే నాకు ఆరోగ్యం కాదు. నీ సత్సంగానికి రప్పించే అమ్మా అంటే అమ్మ నాకు ఆరోగ్యం ఇచ్చి నీ సేవ చేసుకుని నీ కీర్తి పది చోట్ల చెప్పుకుని అమ్మ పాదం పట్టుకుంటే ఎన్ని కష్టాలు వస్తున్నా, ఎంతమంది విడిచిపెట్టి వెళుతున్నా నువ్వు ఒంటరివి కాదు. నువ్వు ఒంటరివి ఎప్పుడవుతావో తెలుసా? అమ్మ లేదనుకున్న రోజునే నువ్వు ఒంటరివి తప్ప ఎంతమంది వెళ్ళిపోయినా అమ్మ మాత్రం నీతోనే ఉంటుంది, నీలోనే ఉంటుంది, నీవై ప్రకాశిస్తుందని తెలుసుకోవడమే నిజమైన సత్సంగ సభ్యుని యొక్క లక్షణము. అందుకే శ్రీమాత అన్న మాటలో ఎంత జ్ఞానం ఉంది మీరు ఆలోచించండి. అందుకే సాయిబాబా వారికి పాడుతారు తెలుసా అండి మరాఠీలో. మనం మనం అనుకుంటాము సాయిబాబా హారతులు లక్షవారం మనం వెళ్ళినప్పుడల్లా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఐ సాయే ఈ బా సాయి దిగంబర అక్షయ రూపావతార సర్వ వ్యాపకతు శృతిసార అనసూయాద్రి కుమార మాదరి రావయ్యా జోలీలంబదజ గురురాయ కమండలు మృగుచాల సర్వ వ్యాపకతు శృతిసారా అని ఇలా పాడుతూ వెళితే అందులో ఉన్న అర్థాన్ని తర్జమా చేసి తెలుగులో పాడారండి మహానుభావులు భరద్వాజ్ గారిని. ఆయన ఏమని పాడారో తెలుసా అండి? మరాఠీలో ఉండేటువంటి దాన్ని తర్జమా చేసి పాడితే ఎంత గొప్ప అర్థం వచ్చిందంటే, సాయిరాం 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 నీ నామం మాత్రము నే వీడను, చుట్టాలు బంధువులు నాపైన అలిగిన నువ్వు మాత్రం నాపై అలగ కుసుమా, చుట్టాలు బంధువులు నాపైన అలిగిన నువ్వు మాత్రం నాపై అలగ కుసుమా, నాకు ఆస్తులు లేకున్నా అంతస్తు లేకున్నా నువ్వున్నావని నేను బ్రతుకుతున్నా, సాయిరాం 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 నీ నామం మాత్రము నీ వీడను, ముళ్ళున్న బాటలో పయనించే నన్ను సన్మార్గంలో నువ్వే నడిపించుమా, సాయిరాం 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 నీ నామం మాత్రము నీ వీడను అని ఆయన తెలుగులో తర్జుమా చేశారు. అంటే ఎంత చదువు నీకున్నా, ఎంతమంది జనం నీకున్నా, నీకు కావలసింది ఏంటో తెలుసా? ఆ భగవంతుని యొక్క అనుగ్రహం, ఆ భగవతిని యొక్క దయ. ఆ దయావర్షాన్ని నిరంతరం అపేక్షిస్తూ మీరు సత్సంగ సభ్యులై పరమ వినయంతో కష్టం రానివ్వండి, సుఖం రానివ్వండి, రెండు విషయాల్లోని కూడా అమ్మ పాదాలు విడిచిపెట్టకుండా ఉండమని, అలాంటి గురుశక్తిని, అలాంటి నిగ్రహ శక్తిని, అలాంటి నమ్మకాన్ని మనందరికీ కటాక్షించాలని ఇవాళ ఇంటి దగ్గర అమ్మకి అనారోగ్యంతో ఉన్నారు. నిజంగా అది అనుకోకుండా ఆవిడ చేసుకున్నటువంటి ప్రారబ్ధ కర్మ, దాన్ని ఎవరూ తప్పించలేరు ఇందాక చెప్పినట్టు. అయినా ఇంత కష్టంలో ఉన్న నెల పదిహేను రోజుల క్రితం వెంకటరమణారెడ్డి గారు మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి మా అమ్మ ఎదురుకుంటా కూర్చుని ఉంది. కూర్చున్నప్పుడు ఆయన వచ్చి మీరు ఇలాగ వార్షికోత్సవం పెడుతున్నాను రావాలి శేఖర్ గారు అండి అని పిలిచినప్పుడు అమ్మే ముందు ఒప్పుకుంది.
నేను ఒప్పుకోండి, నేను పైన ఎక్కడో వారాహి నవరాత్రులు చేసుకుందామంటే అని పైన అనుష్ఠానం చేస్తుంటే వస్తాడండి మా బుజ్జిబాబు గారు, తప్పకుండా వస్తాను, నేను పంపిస్తానంటే అని ఒప్పుకుంది మా అమ్మ. అంటే మా అమ్మ ఒప్పుకుందంటే అర్థం ఏంటి తెలుసా? జగన్మాత ఒప్పుకుని వెళ్ళమని చెప్పినట్టే. ఎందుకని నేను మీలోనే అమ్మని చూస్తున్నప్పుడు నా కన్నతల్లిలో జగన్మాతను చూడనా? నా కన్నతల్లి ఇంకెంత గొప్పగా చూస్తాను? ఇప్పుడు సత్సంగ సభ్యుల్లోనే అమ్మ అన్న తత్వాన్ని నేను చూస్తున్నప్పుడు నాకు ఈ జన్మిచ్చి, ఈ సంస్కారం ఇచ్చి, నన్ను ఇంత గారంగా పెంచి ఎంత గొప్పదంటే నిజంగా. అంటే నేను పది మాటలు సోత్కర్ష చెప్పుకున్నా అనుకోకండి. మా అమ్మకి అంటే వ్యాధిరీత్యా నెల రోజుల నుంచి లోపలికి అన్నం వెళ్ళే అలాంటి స్థితిలో నేను వెళ్ళి పలకరిస్తే అమ్మ మాట్లాడే మొట్టమొదటి మాట ఏంటి తెలుసా? నువ్వు అన్నం తిన్నావా బాబు అని అడుగు. ఎంత బాధేస్తుంది మీరు ఆలోచించండి. బిడ్డకి ఎంత బాధేస్తుంది. అయినా నేను ఒక్క మాట ఏం చెప్తున్నానో తెలుసా? ఇది నా అమ్మ గురించి మాత్రమే చెప్తున్న మాట కాదు. లోకంలో కన్న తల్లి జీవించినంత కాలము, తాను వెళ్ళిపోతున్న సమయంలో కూడా నిరంతరము ఆవిడ కోరుకునే ఒకే ఒక్క కోరిక ఏంటో తెలుసా? నా బిడ్డలు ఎప్పుడూ చల్లగా ఉండాలని. అలాంటి అమ్మలకి, అలాంటి అమ్మలగన్న అమ్మలకి మరొక్కసారి మళ్ళీ శిరసా నమస్కారం చేస్తూ, అంత కష్టం వచ్చినా ఆ రోజున మా అమ్మ ఇచ్చిన మాట నేను కదా నిలబెట్టాలి. అసలే శ్రీరామచంద్ర అని పెట్టారు నాకు పేరు. తండ్రి మాటని తల్లి మాటని జవదాటనటువంటి మహానుభావుడు మా పేరు పెట్టారు. మరి ఆయనకి పంపిస్తానండి అని ముందే వస్తారంటే అని ఆవిడ అంత అలా చెప్పినప్పుడు మరి నేను రావాలి కదా, ఇవాళ కష్టం వచ్చిందంటే అని మానేస్తే అలాగా? నా తల్లి మాటని నిజం చేసి మా తల్లి యొక్క కోరిక తీర్చాలని సగం వచ్చాను ఇవాళ ఇక్కడికి. అందుకని అంతటి ఆనందకరమైనటువంటి స్థితిని ఆ తల్లికి ఆ జగన్మాత అనుగ్రహించాలని, ఆవిడలో శివైక్యం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆ తల్లి పాదాలు పెట్టి నమస్కారం చేస్తూ.